హలో అండి, welcome to budget fashion. అందరూ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి నేను ఫ్యాబ్రిక్ తీసుకోవడం కోసమని బొటిక్ వచ్చాను అనమాట. తిను వచ్చేసి సుశీల, ఇక్కడ స్టిచ్చింగ్ చేసే తన్నే. ఎంటర్ అవ్వగానే నేను ఫస్ట్ వచ్చి చెక్ చేస్తాను అనమాట, ఏమేమి ఉన్నాయా ఏంటా అని. ఇక్కడైతే కొత్త సరుకు వచ్చింది. అవన్నీ చూసే ముందు ఇంకా ఏమన్నా కొత్తగా స్టిచ్ చేశారా, స్టిచ్ చేస్తే అవి ఎలా స్టిచ్ చేశారు, అవి మొత్తం చూస్తాను అనమాట. అంటే వాళ్ళ ఫినిషింగ్ ఎలా ఉంది, మనం ఎలాగ ఇవ్వచ్చు అనే దాని గురించి వాళ్ళు కుట్టిన ప్రతి డ్రెస్ కూడా చూస్తాను. నేను వెళ్ళగానే ముందు చేసే పని అది, ఏమేమి స్టిచ్ చేసావని అడిగి అవి చూస్తాను. తర్వాత వచ్చేసి అసలు అయితే ఈరోజు నాకు కన్నుల పండగగా ఉందన్నమాట. బొటిక్కి వెళ్తే మొత్తం కొత్త ఫ్యాబ్రిక్ రాగానే ఈ పింక్ ఫ్యాబ్రిక్ మీద కన్ను పడింది, భలే మంచిగా అనిపించింది. దీని తర్వాత ఇక్కడ వైట్ ఫ్యాబ్రిక్ ఉంది చూసారా, అది కూడా అసలు భలే ఉంది. ఇది వచ్చేసి బ్లాక్ అనుకొని చూసాను, బట్ అది గ్రీన్. ఈ వైట్ ఫ్యాబ్రిక్ చూడండి, ఈ మధ్య ఏంటో వైట్ మీదకి వెళ్తుంది మైండ్ అంతా కూడా. ఇప్పటికీ 3 డ్రెస్సెస్ ఉన్నాయి, మళ్ళీ దాని మీదకి వెళ్ళకూడదని పక్క వచ్చేసాను అనమాట. కావాలంటే ఇది మనం డై కూడా చేయించుకోవచ్చు. కాస్ట్ అవి కొత్త సరుకు కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. నేనైతే అక్కన అడగలేదు ఎంత ఏంటి అని. వెళ్ళగానే మంచిగా అనిపించి ఊరికే ఒక వీడియో అయితే తీశాను. ఆ కలర్స్ అన్నీ కూడా ఈసారి చాలా డీసెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా జార్జెట్లో చికెన్ కర్రీ టైప్లో వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది వర్క్. ఇది కూడా జార్జెట్టే, కానీ చాలా స్మూత్గా ఉంది. మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొచ్చింది ఈసారి. ప్రతిసారి క్వాలిటీ ఉంటాయి, కానీ కొత్త సరుకు అనేసరికి మనకు కాస్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. మనం సేల్లో పెట్టాం కదా, అవైతే తక్కువ ఇచ్చారు, కానీ ఇవి మళ్ళీ కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఫ్యాబ్రిక్స్ తీసుకోవడం కోసం అయితే వచ్చాను అనమాట. కొన్ని అవుట్ఫిట్స్ అయితే స్టిచ్ చేయాలి, వాటి కోసం నేను సెర్చ్ చేస్తున్నాను. అండ్ ఇలా చేసేటప్పుడు ఇంకా కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే కళ్ళల్లో పడ్డాయి. ఇవి వచ్చేసి జార్జెట్ కట్ పీసెస్ అంట. మనం ఓనీలుగా కానీ లేదా ప్లెయిన్ డ్రెస్సెస్ స్టిచ్ చేసుకోవడానికైనా కానీ చాలా బాగుంటాయి. క్లాత్ అంతా చాలా స్మూత్గా ఉంది. ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అని మొత్తం చూస్తున్నాను నేనైతే. ఒక కాంబినేషన్ గురించి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నాను. సో ఆ కాంబినేషన్స్ చివరిలో యాడ్ చేస్తాను, చూసి ఆ రెండిట్లో ఏది బాగుందో నాకు కొంచెం సజెస్ట్ చేయండి. లేదు అంటే అసలు ఏది బాగోకపోతే ఏది బాగోలేదని అయినా కమెంట్ పెట్టండి. కొంచెం కన్ఫ్యూజ్గా ఉందన్నమాట. ఆ కస్టమర్కి నాకు ఇద్దరికి కన్ఫ్యూజ్గా ఉంది, సో అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. అండ్ ఇక్కడ మీకు చూపించేవన్నీ కొత్తగా వచ్చినాయి. ఇవన్నీ ఇంకా వాళ్ళు సర్దేసేలోపు కొంచెం తీసేద్దాము వీడియో అన్నట్టు తీసాను అనమాట. అండ్ ఇక్కడ ఈ గ్రీన్ చూసారా, ఈ గ్రీన్ మాత్రం భలే ఉందండి. హాఫ్ శారీ డిజైన్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ మెటీరియల్ అనమాట. అది ఆర్గంజా కింద బార్డర్ వచ్చింది, ఆ గ్రీన్ దానికి చెమ్కీ లాగా వచ్చింది చూసారా బార్డరు. దానికి మనము ఇందాక నేను వీడియో ఎండింగ్లో చూపిస్తా. ఆర్గంజా క్లాత్లు వచ్చినాయి ప్లెయిన్వి. చూడ్డానికి వాళ్ళు చెప్తే కానీ అది ఆర్గంజా అని అయితే నాకు అర్థం కాలేదనమాట, అంత సాఫ్ట్గా ఉంది. అండ్ ఈ క్లాత్ పేరు ఏదో చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఇవి కూడా ఆఫీస్ వేర్కి కానీ చాలా అఫీషియల్గా ఉంటాయండి. ఆ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంకో చెప్పానా చివరిలో చూపిస్తానని. ఇవి ఆర్గంజా కట్ పీసెస్ అంట. బట్ చూడ్డానికి అసలు ఆర్గంజా లాగే లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఓనీలకు కానీ చున్నీలకు కానీ భలే లుక్ వస్తుంది. ఇందాక నేను మీకు చిలకపచ్చ కలర్ హాఫ్ శారీకి బాగుంటుంది అన్నానా, దానికి బ్లూ కలర్ అయితే భలే ఉంటుందండి ఓనీకి. నేనైతే ఫ్యాబ్రిక్స్ అన్నీ తీసేసుకున్నాను. ఒకటే ఒకటి కన్ఫ్యూజ్ ఉందన్నా కదా, అదొకసారి మీరు చూసి చెప్పండి. నేను 1, 2 అని మెన్షన్ చేశాను. 1 బాగుందా 2 బాగుందా అనేది కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. అసలు ఏది బాగపోతే రెండు కాంబినేషన్ అసలు బాగాలేదనైనా మెన్షన్ చేయండి, ఎందుకంటే ఇది చాలా కన్ఫ్యూజ్గా ఉంది, అందుకే మిమ్మల్ని సజెషన్ అడుగుతున్నాను. అండ్ ఈ రోజు అయితే నేను కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నా వేరే కస్టమర్స్ కోసం. అవన్నీ కూడా రేపటి వీడియోలో నేను మీకు ఒకసారి చూపిస్తాను, ఏమేమి ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను, మనకి ఎంతెంత పడుతున్నాయి అనేది. అవన్నీ కూడా మ్యాక్సిమం ఆఫర్లో ఉన్నాయే తీసుకుంటున్నానండి నేను. అవే మనకి రీజనబుల్ వస్తున్నాయి కాబట్టి కస్టమర్కి కూడా డ్రెస్ అనేది రీజనబుల్ ప్రైస్లో ఇవ్వగలము. సో ఆ విధంగా అయితే నేను ఫ్యాబ్రిక్స్ తీసుకోవడం జరిగింది.